ఒక స్కూల్లో ప్రిన్సిపల్ గారు అన్నారు, స్కూల్ అటెండర్ని పిలిచేసి స్కూల్ అటెండర్ని పిలిచేసి అంటున్నారు, స్కూల్ పిల్లలందరికీ ఫోటో తీయాలి, అందరికీ ఒక్కొక్క ఫోటో ఇవ్వాలి, నువ్వు వెళ్ళి ఫోటోగ్రాఫర్ దగ్గరికి వెళ్ళేసి కనుక్కుని రా ఎంత అవుతుందో ఒక్కో ఫోటో అంటే, అతను వెళ్ళాడు షాప్కి. మా స్కూల్లో వంద మంది పిల్లలు ఉన్నారండి, ఫోటో తీయాలి, గ్రూప్ ఫోటో, ఒక్కొక్కరు ఒక్కొక్క ఫోటో ఇవ్వాలి, ఒక ఫోటో ఎంత అవుతుందంటే ఫోటో షాప్ వాడు అంటున్నాడు ఒక్కొక్క ఫోటో పది రూపాయలు అవుతుందండి అన్నాడు. ఆ స్కూల్ అటెండర్ వచ్చాడు ప్రిన్సిపల్ గారి, మేడం గారికి కనుక్కున్నానండి ఎంత అవుతుందంట, ఒక్కొక్క ఫోటో ఇరవై రూపాయలు అవుతుందంట అమ్మగారు. చెప్పింది పది, ఇక్కడ ఇరవై అంటున్నాడు. సరే ప్రిన్సిపల్ గారు ఏమన్నారు, నోటీస్ రాసి ప్రతి క్లాస్ రూమ్కి పంపిస్తున్నారు, గ్రూప్ ఫోటో తీయబడుతుంది, ప్రతి వ్యక్తికి ఫోటో ఇవ్వబడుతుంది, ఒక్కొక్క ఫోటో ఖరీదు యాభై రూపాయలు, రేపు ప్రతి ఒక్కడు యాభై రూపాయలు తీసుకురావాలి. నోటీస్ చదివి వినిపించారు, పిల్లలు వెళ్ళారు ఇంటికి, అమ్మా మా గ్రూప్ ఫోటో తీసారంటమ్మా, అందరికీ ఫోటో ఇస్తారంట, ఒక్కొక్క ఫోటో వంద రూపాయలమ్మా, వంద రూపాయలు. ఆ సరేలేరా మీ నాన్న అడిగి ఇస్తాను. రెండో రోజు ఉదయం, ఏమండి మనోడు స్కూల్లో ఫోటో దించారంట, గ్రూప్ ఫోటో అంట, ప్రతి ఒక్కటి ఇస్తారంట, ఒక్కొక్క ఫోటో రెండు వందలంట, మీరు ఇస్తే వాడికి ఇచ్చి పంపిస్తాను. నిజాయితీ ఎక్కడా? ఎవరు కారణం? మారాల్సింది ఎవరు? ప్రతి వ్యక్తిలో మార్పు రావాలి. Sir no, చిన్నదే కదా, నిర్లక్ష్యం వద్దు. చిన్నది చిన్నది కలిపే పెద్ద తుఫానుగా మారిపోతుంది. సమాజంలో పెద్ద సమస్య ఉందంటే ఏంటి? ప్రతి ఒక్కడు చిన్న చిన్న తప్పు చేశాడు కాబట్టి ఆ చిన్న చిన్న తప్పులు కలిసి సమాజంలో పెద్ద తప్పుగా నిలబడుతుంది. ఒక్కసారి ఆలోచించు, బాధ్యతాయుతంగా ఆలోచించు. రెండో విషయం ఏంటి ఉండవలసింది? కృతజ్ఞతా భావం ఉండాలి, థ్యాంక్ఫుల్నెస్ ఉండాలి. కృతజ్ఞతా భావం ఉండాలి. నీకు ఎవరైనా ఏదైనా సహాయం చేశారంటే అతనికి నువ్వు థ్యాంక్ఫుల్గా ఉండాలి. తోటి మానవుడికి కృతజ్ఞత తెలపని వాడు దేవుడికి ఏం కృతజ్ఞత చెప్తాడు చెప్పండి? ఈరోజు మనం బ్రదర్స్ని ఆహ్వానించాం, ఖాద్రిని ఖాదర్ బాషాని ఆహ్వానించాం, thanks చెప్పుకున్నాం. ఎందుకు? కృతజ్ఞతాభావం ఉండాలా అవుతా? ఉండాలి. ఎస్. ఒకసారి ఏమైందంటే ఒక రాకుమారుడు తన స్నేహితులతో పాటు వెళ్తున్నాడు. పొద్దు పొద్దునే వెళ్తున్నాడు. వెళ్తుంటే ఒక ప్రాంతంలో ఒక వ్యక్తి బిగ్గరగా కేకలేస్తున్నాడు. ఏంటి వీడు పొద్దున్నే కేకలేస్తున్నాడని దగ్గరికి వెళ్ళి చూస్తే అప్పుడు తెలిసింది వాడు దేవుణ్ణి తిడుతున్నాడని. దేవుణ్ణి తిడుతున్నాడు. ఏంటి నువ్వు దేవుణ్ణి తిడుతున్నావు అంటే, ఏం చేయాలి దేవుణ్ణి తిట్టకపోతే? నన్ను ఎలా పుట్టించాడో చూడు, ఏం డబ్బు లేదు, ఇల్లు లేదు, ఏం ఇవ్వకుండా పేదవాడిగా పుట్టించాడు, నిరుపేదని, అసలు ఎందుకు పుట్టించాలంట ఏమి ఇవ్వనప్పుడు అని చెప్పి దేవుణ్ణి తిడుతున్నాడు. లేదు లేదు తప్పు, అలా తిట్టకూడదు దేవుణ్ణి, అది తప్పు అంటే నీకేం, నువ్వు రాకుమారుడు, నీకేమర్థమైంది నీకేమర్థమైంది అంటే అప్పుడు అతను ఏమంటున్నాడు తెలుసా? సరే నేను నీకు పదివేల బంగారు నాణ్యాలు ఇస్తాను, వినగానే సంతోషం మొదలైపోయింది. ఒకటా రెండా పదా, పదివేల బంగారు నాణాలు ఇస్తావా? సరే నేను నీకు పదివేల బంగారు నాణాలు ఇస్తాను, కాస్త నువ్వు రెండు కాళ్ళు మోకాళ్ళ దాకా కోసిచ్చేస్తావా అంటాడు. ఏం మాట్లాడుతున్నావు? నా రెండు కాళ్ళు కోసిచ్చేయాలా పదివేల బంగారు నాణాలకి? ఏం సరిపోవా? సరే నీకు ఇరవై వేల బంగారు నాణాలు ఇస్తాను, నువ్వు రెండు చేతులు మోచేతుల దాకా కోసిచ్చేస్తావా? ఇరవై వేలు ఇస్తాను. ఏం మాట్లాడుతున్నావు? రెండు చేతుల మీద ఎలా బతకాలి నేను? సరిపోవా? సరే నీకు యాభై వేల బంగారు నాణాలు ఇస్తాను, నీ నాలుక కోసిచ్చేస్తావా? నాలుగు కోసేయాలా? ఏం తినాలి, ఎలా తినాలి, ఏం మాట్లాడాలి, ఎలా బతకాలి, ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? సరిపోవా? నీకు లక్ష బంగారు నాణాలు ఇస్తాను, నీ రెండు కళ్ళు పీకిచ్చేస్తావా? నేను ఎలా బతకాలి, గుడ్డోడినైపోయి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి ఇరిటేట్ అయిపోతుంటాడు అనమాట. అంటే దేవుడు నాకేమి ఇవ్వలేదని దేవుడు తిడుతున్నప్పుడు ఒకసారి ఆలోచించు, నీకేమి దేవుడు ఇచ్చాడు? ఈ రోజు నీ దగ్గర ఏముందో? ఈ ప్రపంచంలో రెండు కాళ్ళు లేకుండా ఎంతమంది ఉన్నారు? నీకు రెండు కాళ్ళు ఉన్నాయా లేవా? ఈ ప్రపంచంలో రెండు చేతులు లేకుండా ఎంతమంది ఉన్నారు? నువ్వు రెండు చేతులు నీకు ఉన్నాయా లేవా? ఈ ప్రపంచంలో రెండు కళ్ళు లేని గుడ్డి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నీ రెండు కళ్ళు ఉన్నాయా లేవా? ఈ ప్రపంచంలో మూగ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నువ్వు మాట్లాడగలుగుతున్నావా లేదా? దేవుడికి కృతజ్ఞత చెప్పాలా వద్దా చెప్పండి? సార్ నో, కృతజ్ఞత చెప్పాలి. కృతజ్ఞత చెప్పాలంటే లక్ష కారణాలు ఉన్నాయి. ఏ రోడ్డు మీద అయితే మీరు నడుచుకుంటూ ఇక్కడికి ప్రయాణం చేసుకుంటూ వచ్చారో అదే రోడ్డు మీద యాక్సిడెంట్ అయి చనిపోయిన వారు లేరా? ఈ రోజు ఈ క్షణంలో అనేక హాస్పిటల్లో ఎమర్జెన్సీలో చావు బతుకుల మధ్య అనేక మంది కొట్టు మిట్టాడుతున్నారు. మనం ప్రశాంతంగా ఇక్కడ కూర్చున్నామంటే దేవుడికి కృతజ్ఞత చెప్పాలా వద్దా? చెప్పాలి. కృతజ్ఞత భావం, తోటి వ్యక్తి మీద కృతజ్ఞత భావం ఉండాలి, దేవుడి మీద కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండాలి. తర్వాత బాధ్యతాయుతంగా ఉండాలి. ఉండవలసింది ఏంటిది? బాధ్యతాయుతంగా ఉండాలి. నువ్వు ఉన్నావంటే నీ భవిష్యత్తు నీ బాధ్యత, నీ భవిష్యత్తు నీ బాధ్యత. అది నీ గురించి మీ అమ్మా నాన్న చెప్పాలా? చదువుకోరా, పని చేయరా, అవసరం లేదు, నా బాధ్యత అది. నీ కుటుంబం నీ బాధ్యత, నీ సమాజం నీ బాధ్యత, నీ దేశం నీ బాధ్యత. బాధ్యత అనేది ఇవ్వబడేది కాదు, స్వీకరించేది, తీసుకోబడేది. అవునా కాదా? ఒకసారి ఏమైందంటే ఇద్దరు స్నేహితులు నడుచుకుంటూ వెళ్తున్నారు. అక్కడ వారి చూపు పడింది నీళ్లల్లో పడిపోయిన ఒక తేలు మీద. ఒక తేలు నీళ్లలో పడిపోయి ఉంది. ఒక వ్యక్తి ఏం చేశాడు? వెంటనే వంగి ఆ తేలుని బయటకు తీసే ప్రయత్నం చేశాడు. ఎందుకంటే నీళ్లలో కొట్టుమిట్టాడుతుంది, బాధపడుతుంది. బయటకు తీసే ప్రయత్నం చేస్తే ఆ తేలు కుట్టింది. కుట్టగానే విపరీతమైన నొప్పి, చేయి దులిపేశాడు. మళ్ళీ ఆ తేలు వెళ్ళి నీళ్లలో పడింది. మళ్ళీ తీసే ప్రయత్నం చేస్తున్నాడు, మళ్ళీ కుట్టింది, మళ్ళీ ఆ తేలు వెళ్ళి నీళ్ళలో పడిపోయింది. మూడోసారి మళ్ళీ ప్రయత్నం చేశాడు, మళ్ళీ కుట్టింది, విపరీతమైన నొప్పి, రక్తం వచ్చేస్తుంది, మళ్ళీ నీళ్లలో పడిపోయింది. అది దులిపేయగానే నాలుగోసారి మళ్ళీ ప్రయత్నం చేస్తుంటే ఇతను మరొక వ్యక్తి అంటున్నాడు, ఏంటి నీకు పిచ్చా, మళ్ళీ మళ్ళీ దాన్ని పట్టుకుంటున్నావు, అది కుట్టుతుంది కదా, ఎందుకని మళ్ళీ మళ్ళీ దాన్ని ప్రయత్నం చేస్తున్నావు అంటే అతను సమాధానం చెప్తాడు, చావు బతుకుల్లో ఉన్న ఆ తేలు దాని స్వభావం కుట్టడం, దాని స్వభావాన్ని అది వదలలేదు, మానవుని స్వభావం సహాయం చేయడం, నేను ఎలా వదలాలి అంటాడు.
మానవుడు అంటే స్వభావంలో సహాయం చేసే గుణం ఉండాలి, సహాయం చేసే గుణం ఉండాలి. అవునా కదా చెప్పండి? నువ్వు జీవితం ఎలా ఉంది, నువ్వు ఎలా సహాయం చేస్తున్నావు, తోటి వ్యక్తి గురించి ఎంత ఆలోచిస్తున్నావు, ఎంత సహాయ గుణాన్ని కలిగి ఉన్నావు ఒకసారి ఆలోచించు. ఒకసారి ఏమైందంటే, ఒక అమ్మాయి హైవే మీద కారు నడుపుకుంటూ వెళ్తుంది. కారు వెళ్తూ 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 ఒక దగ్గర ఆగిపోయింది. స్టార్ట్ అవ్వట్లేదు. ప్రయత్నం చేసింది, స్టార్ట్ అవ్వట్లేదు. ఏమైందో అర్థం కావట్లేదు. సాయంత్రం అయిపోయింది, చీకటి పడుతుందేమో అన్న భయం, మబ్బులు పట్టున్నాయి, వర్షం వస్తుందేమో అన్న భయం. కారు దిగింది, ఎవరు కనిపించట్లేదు. మళ్ళీ స్టార్ట్ చేసే ప్రయత్నం చేసింది, లేదు. అంతలో ఒక కుర్రవాడు నడుచుకుంటూ వస్తున్నాడు. సంతోషం, ఎవరు వస్తున్నారు, సహాయం చేస్తున్నారు కదా అని దగ్గరగా వస్తుంటే దడా భయం మొదలైంది. అమ్మో ఎవరు లేరు, ఏం చేస్తాడు అన్న భయం. దగ్గరకు వచ్చాడు. దగ్గరకు వచ్చేసి అంటున్నాడు, madam may I help you, I'm Mister Saleem, I'm Saleem, నా పేరు సలీం, నేను ఏమైనా సహాయం చేయాలా అంటే, ఆ మాట అనగానే సహాయం చేయాలనగానే విని చాలా సంతోషపడింది. అవునండి, కార్ స్టార్ట్ అవ్వట్లేదు, నేను ట్రై చేస్తానని చెప్పేసి బానెట్ ఓపెన్ చేశాడు, ఏదో సెట్ చేశాడు, కార్ స్టార్ట్ అయిపోయింది. చాలా హ్యాపీ మూడ్, చాలా సంతోషం. ఆపదలో ఆదుకున్నాడు. వెంటనే జేబులోంచి రెండు వేల రూపాయలు తీసుకుని, దయచేసి డబ్బులు ఉంచండి, మీరు చాలా హెల్ప్ చేశారు అంటే, అతను అంటాడు, వద్దు వద్దండి, మీరు ఆపదలో ఉన్నారు, నాకు సహాయం చేయాలనిపించింది, నేను మీకు సహాయం చేశాను, నాకు డబ్బొద్దు, కాకపోతే ఓ పని చేయండి. ఏంటిది? మీరు ఎవరినైనా చూస్తే వారు ఆపదల్లో ఉంటే వారికి సహాయం కావాలి అని మీకు అనిపిస్తే తప్పకుండా సహాయం చేయండి ఎవరికైనా. నేను మీకు సహాయం చేశాను కదా, ఇలా మీకు ఎవరైనా కనిపిస్తే ఆపదలు మీరు వారికి కూడా సహాయం చేయండి, ఇది చేయండి చాలు అంటాడు. సరే, చాలా సంతోషంగా ఆమె అక్కడ నుంచి ఎంత మంచి మాట చెప్పాడు అని చెప్పేసి వెళ్తుంటుంది. మధ్యలో ఒక హోటల్ వస్తుంది, హోటల్ దగ్గర ఆగుతుంది. అక్కడ స్నాక్స్ ఉంటుంది, కాఫీ తాగుతుంది. అక్కడ ఎవరైతే సర్వీస్ ఇస్తున్నారో ఆమె ఒక లేడీ, ఆమె ప్రెగ్నెంట్తో ఉంటుంది, ఏడు నెలల ప్రెగ్నెంట్. ఆమెను చూడగానే అనుకుంటుంది, ఏడు నెలల ప్రెగ్నెంట్ ఇలా జాబ్ చేస్తుందంటే ఎంత అవసరంలో ఉందో, ఈమెకి డబ్బు అవసరం ఉందేమో అనిపించింది. బిల్ తెస్తే బిల్ కట్టిన తర్వాత ఒక చిన్న కవర్లో దాదాపుగా ఇరవై వేల రూపాయలు డబ్బులు పెట్టేస్తుంది. ఆ కవర్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంది. ఆ సర్వీస్ చేసే ఆ అమ్మాయి, ఏడు నెలల గర్భంతో సర్వీస్ చేసే అమ్మాయి వచ్చేసి ఆ బిల్ తీసుకుంది, కవర్ తీసుకుంది. కవర్లో ఇరవై వేల రూపాయలు ఉన్నాయి. దాంట్లో రాసుంది, నువ్వు ఏడు నెలల గర్భంతో నువ్వు ఇలా పనిచేస్తున్నావు అంటే నువ్వు అవసరంలో ఉన్నావేమో, నీకు డబ్బు అవసరం ఉందేమో, నీకు సహాయం చేయాలనిపించింది, నేను నీకు సహాయం చేస్తున్నాను, ఎవరైనా కష్టాల్లో నీకు కనిపిస్తే నువ్వు కూడా నీకు చేతనైనా సహాయం చేయి అంటుంది. ఇంకా ఆమెకు ఎంతో సంతోషం. సాయంత్రం డ్యూటీ అయిపోగానే ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్తే ఇంట్లో భర్త అప్పుడే జాబ్లోంచి వచ్చి ఉంటాడు, ఎదురు చూస్తుంటాడు, టెన్షన్లో ఉంటాడు. ఎందుకని ఇంకా రెండు నెలల్లో డెలివరీ, డబ్బులు లేవు, ఎలా అరేంజ్ చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. ఈమె ఇంట్లోకి వెళ్ళేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి తన భర్తని వెనక నుంచి గట్టిగా కౌగులించుకొని అంటుంది, ఈరోజు చాలా పెద్ద గుడ్ న్యూస్ ఉంది, నువ్వు పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ప్రెగ్నెన్సీ గురించి, నాకు డబ్బులు ఏర్పాటైపోయాయి మిస్టర్ సలీం అంటుంది.
అర్థమైందా? నువ్వు మనస్ఫూర్తిగా సహాయం చేయి, ఖచ్చితంగా సహాయం నీకు తిరిగి వస్తుంది. భూలోక వాసులపై కరుణ చూపితే పరలోక వాసి నీపై కరుణ చూపుతాడు. నువ్వు సహాయం చేయి, దేవుడు నీకు సరైన సహాయం చేస్తాడు. హెల్పింగ్ నేచర్ ఉండాలా వద్దా చెప్పండి? ఉండాలి. థ్యాంక్ఫుల్నెస్ ఉండాలి. మానవుడు అనేవాడు బాధ్యతాయుతంగా ఉండాలి. బాధ్యత ఇవ్వబడేదా తీసుకోబడేదా చెప్పండి? జాగ్రత్తగా వినండి, చెప్తున్నాను. అది నైన్టీన్ థర్టీ సిక్స్ పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరం జర్మన్ జర్మన్ దేశంలో ఒలింపిక్స్ జరుగుతున్నాయి. జాగ్రత్తగా వినండి, జర్మన్లో ఒలింపిక్స్ జరుగుతున్నాయి. ఒలింపిక్స్ లో హాకీ మ్యాచ్ జరుగుతుంది. జర్మన్ దేశీయులు, జర్మన్ టీం ఆడుతుంది హాకీ. ఒక గేమ్ ఆడింది గెలిచింది, రెండో గేమ్ ఆడింది గెలిచింది, మూడో గేమ్ ఆడింది గెలిచింది. జర్మన్ ఫైనల్స్ కి వచ్చేసింది. ఫైనల్స్ చేరుకుంది జర్మన్. ఫైనల్స్ లో జర్మనీ ఎవరితో తలపడుతుందో తెలుసా? ఇండియాతో. ఎలా వచ్చింది ఇండియా ఫైనల్స్ దాకా? ఆట ఆడింది గెలిచింది, ఆట ఆడింది గెలిచింది, ఆట ఆడింది గెలిచింది, ఫైనల్స్ కి చేరుకుంది భారతదేశం కూడాను. ఫైనల్ మ్యాచ్ నడుస్తుంది నైన్టీన్ థర్టీ సిక్స్ లో జర్మన్ లో స్టేడియంలో మ్యాచ్ జరుగుతుంది, hockey match, India versus German. ఎట్టి పరిస్థితుల్లో జర్మన్ గెలుస్తుందన్న ఆలోచనతో దాదాపుగా ఇరవై ఐదు వేల మంది జర్మనీలో వచ్చి స్టేడియంలో కూర్చుని ఉన్నారు. ఇరవై ఐదు వేల మంది వచ్చి కూర్చున్నారు. ఆశ్చర్యం ఏంటో తెలుసా? హిట్లర్ కూడా వచ్చి కూర్చున్నాడు స్టేడియంలో. ఏమని? నా దేశం గెలవబోతుందన్న ఆలోచనతో హిట్లర్ కూడా వచ్చి కూర్చుని ఉన్నాడు. ఆట మొదలైంది, హాకీ మ్యాచ్ మొదలైంది, ఇండియా వర్సెస్ జర్మన్. మొదటి గోల్ ఇండియాకి పాయింట్ వచ్చింది, సెకండ్ గోల్ ఇండియాకి పాయింట్ వచ్చింది, థర్డ్ గోల్ ఇండియాకి పాయింట్ వచ్చింది. ఆ తర్వాత point India, next point India, next point India. పది పాయింట్లు ఇండియాకి వచ్చాయి, జర్మన్కి జీరో మార్క్స్. ఎలా? ఎవరు ఆడుతున్నారు ఇండియాలో? ఎవరు కాదు, ఒకే ఒకడు ఆడుతున్నాడు. ఎవరు? మేజర్ ధ్యాన్ చంద్. ఒకే ఒకడు ఆడుతున్నాడు. అర్థమవలేదు ఎందుకు, ఎలా జరుగుతుంది? ఒక్క పాయింట్ కూడా జర్మన్కి రావట్లేదు ఏంటి? హాఫ్ టైం అయింది, గ్రౌండ్ ని తడవడం మొదలు పెట్టారు. గ్రౌండ్ ని తడిపేటప్పుడు అవసరానికి మించి తడిపేశారు. ఎందుకని? ఏ షూస్ అయితే ధ్యాన్ చంద్ వేసుకుని ఉన్నాడో ఆ షూస్ తో నీళ్లలో పరిగెత్తడం కష్టం, ఇబ్బంది కలిగించాలని ఏం చేశాడో తెలుసా? ధ్యాన్ చంద్ తన షూస్ తీసి పక్కన పడేశాడు. ఆట మొదలైంది, మళ్ళీ ఆడుతున్నాడు. Next goal India, next goal India, next goal India. మళ్ళీ పాయింట్స్ ఇండియాకి వస్తున్నాయి. హిట్లర్ ఉన్నాడు, ఆపండి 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 అని ఆపేశాడు. ఎందుకని? అతని చేతిలో పట్టుకున్న హాకీ బ్యాట్ లో, హాకీ స్టిక్ లో ఏదో అయస్కాంతం ఉంది, ఆ బాల్ ని అట్రాక్ట్ చేస్తుంది. ఆపి ఎర్రగొట్టి చూడండి అన్నారు. విర్రగొట్టి చూశారు, ఏ అయస్కాంతము లేదు. మళ్ళీ ఆట మొదలైంది. నెక్స్ట్ పాయింట్ మళ్ళీ ఇండియా. చివరికి పదహారు పాయింట్లతో ఇండియా గెలిచింది. ఒలింపిక్స్ గోల్డ్ మెడల్ ఇండియాకు వచ్చింది. హిట్లర్కి అర్థం కాలేదు. రాత్రి పిలిచాడు, ఎవరతను పిలవండి. వచ్చాడు, నిల్చున్నాడు. What's your name? ఏం పేరు? మేజర్ ధ్యాన్ చంద్. నా పేరు ధ్యాన్ చంద్. ఏం చేస్తుంటావు? హాకీ ఆడడం కన్నా ఇంకా ఏం పని చేస్తుంటావు అంటే ఏమన్నాడు తెలుసా? నేను ఇండియన్ ఆర్మీలో సిపాయిగా, సోల్జర్గా ఉన్నాను అన్నాడు.
ఇండియన్ ఆర్మీలో సోల్జర్గా పనిచేస్తున్నావు. ఆ సోల్జరా, సిపాయియా? ఆఫ్టర్ ఆల్ సిపాయియా నువ్వు? ఇంత గొప్ప ఆట ఆడుతున్నావు, దేశానికి మెడల్ సాధించి ఇచ్చావు, దేశానికి ఇంత ఇస్తున్నావు, దేశం నీకేమిచ్చింది? దేశం నీకేమిచ్చింది? ఓ పని చేయి, నువ్వు నా జర్మనీ వచ్చేసేయ్, నా జర్మనీకి వచ్చేసేయ్, నేను నిన్ను ఎయిర్ ఫీల్డ్ మార్షల్గా చేస్తాను, డబ్బిస్తాను, ఐశ్వర్యం ఇస్తాను, గొప్ప హోదా గౌరవం వస్తుంది, నా దేశానికి వచ్చేసాయని తన దేశానికి ఆహ్వానిస్తాడు హిట్లర్. అప్పుడు ధ్యాన్ చంద్ ఏమన్నాడో తెలుసా? భారతీయుడు ఏమన్నాడో తెలుసా? నన్ను ముందుకు నడిపించాల్సిన బాధ్యత నా దేశాన్ని కాదు, నా దేశాన్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత నాది అంటాడు. నా దేశం నాకేమిచ్చింది, నా దేశం నాకేమిచ్చింది కాదు, నేను నా దేశానికి ఏమిచ్చాను అన్నది కావాలి అంటాడు.